Hello friends, welcome to my new vlog. This is your Rakesh. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 11:30 అవుతుంది. మనం ప్రతిరోజు ఎన్నో గుళ్ళకు తిరిగే ఉంటాం. మేము చాలా historical ప్లేసెస్ అయితే కవర్ చేసినాము. కానీ ఇప్పుడు మేము దూరం పోలేకపోతున్నాం కాబట్టి మా ఇంటికాడ చాలా దగ్గరలో Renukayellamma దేవి టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ మొత్తం చూపించాలనుకుంటున్నా నేను. అది చూడడానికి చిన్న టెంపులే కానీ చాలా పెద్ద పాము పుట్ట ఉంటుంది. అది దాదాపు ఒక 3-4 ఫీట్స్ ఉంటుంది. గుడి అయితే చిన్నదే, లోపల అమ్మవారు ఇట్లా రియల్గా వచ్చినట్టు కనబడుతుంది. ఆ వీడియో అయితే మీకు మొత్తం చూపించబోతున్నా. అది మొత్తం చూడండి మీరు లాస్ట్ వరకు. మనమైతే రీచ్ అయిపోయినాం, గుడి కాడికి వచ్చినాం కాబట్టి గుడి లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా చెప్తుంది. పెద్ద రాగి చెట్టు, దీంట్లో మర్రి చెట్టు మరియు రాగి చెట్టు రెండు కలయికలతో పెద్ద చెట్టు ఏర్పడింది. ఈ చెట్టు చాలా సంవత్సరాల పురాతనమైన చెట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, తమ అనుకున్న కోరికలు మరియు ఆ కోరికలు తీరడానికి ముడుపులు కడతారు. కొంతమంది కోరికలు తీరముందే కడతారు ముడుపులు. దీంట్లో పెద్ద పెద్ద చెట్లు ఊడల వలె బయటికి ఏలాడబడుతున్నాయి, చూస్తున్నారు కదా. ఎర్రబట్టలో ముడుపు కట్టి దీన్ని కట్టడం అయితే జరుగుతుంది. గుడి గురించి ఇంకా చెప్పలేదు కదా, చెప్తున్నా వినండి. యాప్రాల్లోని శ్రీ Renukayellamma తల్లి దేవస్థానం ఇది. దీంట్లో ఈ గుడి చాలా పురాతనమైనది మరియు చాలా ప్రత్యేకతమైనది గుడి. దీంట్లో అమ్మవారి గుడి ఈ మధ్యనే 10 సంవత్సరాల ముందు కట్టడం అయితే జరిగింది. బ్యాక్ సైడ్ అమ్మవారికి పాము పుట్ట అయితే ఉంటుంది గుడి వెనకాల, అది కూడా చూపించబోతున్నా. కమిటీ సభ్యులు వచ్చేసి కుత్తడి gopi గారు మరియు కుత్తడి శ్రీనివాస్ గారు ఈ గుడిని చైర్మన్గా వహిస్తున్నారు. ప్రతి ఏటా బోనాలకి అమ్మవారికి పట్టు వస్త్రాలు, పట్టు బంగారాలు ఇవన్నీ సమర్పించడం అయితే జరుగుతుంది. శ్రీ Renukayellamma తల్లి దేవస్థానము. అమ్మవారు చాలా శాస్త్రంగా ఉంటుంది ఇక్కడ. ప్రవీణ్ కుమార్ స్వామి గారు అయితే ఇక్కడ పూజలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ అమ్మవారికి బ్యాక్ సైడ్గా గుడి పుట్ట ఉందని చెప్పాను కదా, పుట్ట అయితే మీకు చూపిస్తున్నా. ఇది దాదాపు 16 సంవత్సరాల క్రితం అయితే పుట్ట అయితే స్వయంభుగా వెలువడం అయితే వెలిసింది పుట్ట. దీంట్లో చాలా పెద్ద సర్పము నాగపాము అవుతుంది. ఇక్కడ అమ్మవారికి పాలు ఇంకా గుడ్లు అయితే పుట్టపై పెట్టడం అయితే జరుగుతుంది. దాదాపు ఇది 3 ఫీట్ల పుట్ట. పుట్ట ముంగట అమ్మవారు విగ్రహాన్ని ప్రతిష్టాపనం అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది భక్తులు ప్రతి ఏటా బోనాలకి జాతర అయితే జరుగుతుంది. మరియు ఇక్కడ ఇంకా శివలింగము ఇంకా అమ్మవారికి పట్టు వస్త్రాలు ఇంకా బోనం సమర్పించడం అయితే జరుగుతుంది. అమ్మ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.